Hi friends, welcome to my channel Balamani Muchatlu. So friends, ఎట్లూరు? మేమైతే మంచిగా ఉన్నాం. నిన్న బోనాల పండుగ కదా, ఈరోజు అయితే మాకు గవర్నమెంట్ హాలిడే.
నిన్న
ఎందుకంటే ఫ్రెండ్స్ అందరు నిన్న పండగ చేసుకొని అలసిపోతారు కదా, అందుకే మాకైతే ఇవాళ హాలిడే అయితే ఇచ్చారు.
ఫ్రెండ్స్, మేము పెంట్ హౌస్లా చెట్లు అయితే పెట్టుకున్నాం కదా, అది కొత్తిమీర కట్ట కూడా పెట్టుకున్నాం.
పెంట్ హౌస్లా చెట్లు అయితే పెట్టినాము. కొత్తిమీర కట్టే కాదు,
కొత్తిమీర చెట్టు, ఆ కొత్తిమీర చెట్టు కూడా పెట్టుకున్నాం. అవి పెరిగినాయి, తెంపుకోబోతున్నాం.
ఆగు ఆగండి ఫ్రెండ్స్, మేము ఒక క్వశ్చన్ అడుగుదాం.
తెంపుకోయి పచ్చడి తెచ్చుకుంటాం.
కొత్తిమీరని హిందీలో ఏమంటారు?
అవు, కొత్తిమీర హిందీలో ఏమంటారు?
కొత్తిమీర కట్ట
<laughs> ధనియా.
ధనియా.
కావు. నువ్వు ఆగు.
ఇంగ్లీష్లా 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 నువ్వు చెప్పు, మేము నిన్న అడుగుతున్నాం.
ఇంగ్లీష్లో ఏమంటారు?
కొరమెండల్, క్యారమెండల్, కొరియాండర్, కొరియాండర్ ఏమంటారు?
కరవేండర్, కొరియాండర్,
పుదీనా ఏమంటారు ఇంగ్లీష్లో?
మింట్,
మింట్.
ఆమె చెప్పినాక చెప్తున్నావు.
సో ఓకే ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సో అందరూ ఎట్టురు?
కొత్తిమీర,
మేమైతే నిన్న బోనాల పండుగ చాలా ఎంజాయ్ చేసి అందరం అలసిపోయినాం. సో ఈరోజు సో మేము మా చెట్ల కొత్తిమీర వేసినాం కదా.
ఇక పుదీనా, కొత్తిమీర,
సో ఈ కొత్తిమీర అయిపోయిందంట, దీని సర్వీసు ఇచ్చుకొని సార్, అంటే దీని సర్వీస్ అయిపోయింది, ఇంతకంటే ఎక్కువ పెరగది.
ఇంకా పుదీనా.
సో మా బాలమని ఏమన్నదంటే కొత్తిమీర ఎందుకు కుట్టి వేస్ట్ చేద్దాం, సో మనం కొత్తిమీర పచ్చడి చేసుకుందాం అని చెప్పేసి ఇగో ఇక మా పిల్లలు అయితే ఇటు వచ్చారు కొత్తిమీర పచ్చడి చేసుకుందామని.
మల్లెపూలు చూడు.
తెంపు జాన, నువ్వు ఇటు సైడ్ తెంపు. మంచి ఫస్ట్ దండం పెట్టుకుని తెంపాలి ఫస్ట్ కొత్తిమీర.
దేవుడా దేవుడా, ఇంకా మస్తు కొత్తిమీర కట్ట రావాలి.
తెంపు.
దేవుడా దేవుడా, ఇంకా మస్తు కొత్తిమీర కట్టలు రావాలి.
ఇప్పుడు తెంపుతుంటే కొత్తిమీర కట్టలు మళ్ళీ ఎట్టు వస్తాయి?
మళ్ళా ఏమంటారు, రూట్స్ ఉంటాయి కదా, ఇళ్ళనే రూట్స్ ఉంటాయి కదా, నీళ్ళు వస్తే మన వస్తాయి.
మళ్ళీ నీళ్ళు వస్తాయి, నీళ్ళు వస్తాయి.
రూట్స్ ఇప్పుడు రూట్స్ ఉంటే వీక్తావు,
చూసాం రూట్స్ వస్తాయి కదా.
రూట్స్ తోటి వీకాలి మంచిగా. అగ్గో ఇగో రూట్స్ అన్నీ వేసుకో, అన్నీ వేసుకో. అట్లా అది అయితే చెల్ల ఫస్ట్ మంచిగా ఒక దగ్గర కనుక ఇట్లా ఒక దగ్గర అనుకో.
ఇదేమో వచ్చింది డాడీ,
ఫస్ట్ ఇదంతా ఒకటి తీసుకో, ఇది ఒకటి వీకు, అది వీకు, అది
ఇక గేమ్ వచ్చింది ఇద్దురా, ఇక ఇదేమో వచ్చింది.
ఏంటి
ఇక
అది చెట్టు కదా మమ్మీ, ఇది మంచి అంత ఒక దగ్గర అను పీకినట్టు కాదు, మళ్ళీ వేయాలి కొత్తిమీర. ఎట్లేస్తారు రేపు
నాటేస్తాను
ధనియాలు
ధనియాలు ఉంటాయి కదా, ధనియాలను బాగా దంచి వేసినామంటే కొత్తిమీర అవుతుంది.
వీక్
చూడండి ఫ్రెండ్స్, జానవి కొత్తిమీర వీకుతుంది. మంచి వీక దెబ్బ దెబ్బ ఫాస్ట్ ఇట్లనే వేస్తారా పని ఎవరా అందులో ఎట్లనే వేస్తారు?
ఎల్లో వీకాలే.
సాటిస్ఫైయింగ్ వీకాలి.
ఇట్లా సగం సగం బీకొచ్చు జానవి, ఇగో సగం సగం బీకుతున్నావు మొత్తం అంత ఒక దగ్గర అనుకో ఫస్ట్. ఇగో మట్టి గిట్టేస్తుంది ఇలా జాను, ఇష్టమైన మట్టి వేస్తే కొత్తిమీర పుదీనా మట్టి
నువ్వేనా రోజు కూడా వీకు నేను.
మంచివి కాదు. ఇగో మంచి ఒక దగ్గర అనుకో.
అరే ఇంకెట్లా
అట్లా అట్లా ఏర్లతో వీకాలి జాను, ఎందుకంటే వీక్తున్నావు?
నువ్వు తెలుసా డాడీ ఏదన్నా అంతను ఇట్లనా ఇట్లా వీకాలా
ఇది ఉందా? ఒక్క నిమిషం నేను చూపిస్తే. ఇది ఉందా? ఇది ఉందా? ఇదంతా ఒక దగ్గరికి, ఎంత ఒక దగ్గరికి ఇట్లా అనుకోవాలి. అనుకుని ఏ రేడు ఉంది ఇట్లా వీకాలి. ఇగో ఇట్లా ఇట్లా, ఇదిగో ఇట్లా చూసిన ఎంత నీట్గా వీకినా. ఏమైనా ఉందా ఈడ? నేను వీకింది దగ్గర ఇగో ఏమైనా ఉందా? నేను వీకింది దగ్గర ఇగో అట్లా వీకాలి. అబ్బా వాసన వస్తుంది ఫ్రెండ్స్ కొత్తిమీర, నిజంగా మస్తు వాసన వస్తుంది.
మస్తు వస్తుంది.
తింటావా దాన్ని?
తిను. ఏ మంచిగా ఉండవా మీ? ఒక తిను.
కడుక్కొని తినాలే.
కడుక్కొని తినాలి, అందుకే ఇంత పెద్ద జుట్టు.
ఏ ఇగో ఇంగో
ఇది కూడా
మట్టి అది.
పైన పైన కనిపిస్తుంది.
మీకు మంచి వీకు యువతల సైడ్ ఇక్కడ వీకు.
తిని
కొత్తిమీర అయితే బాగా అయింది ఫ్రెండ్స్. కొత్తిమీర అయితే ఇది వేసి ఎన్ని రోజులు అయింది మమ్మీ?
ఓ మస్తు రోజులు అవుతుంది.
15 డేస్ అయింది అంతే.
15 రోజులు అవుతుంది మేము కొత్తిమీర వేసి. వేసింది కాబట్టి మంచిగా మంచిగా అయింది. ఎర్ర మట్టి కాబట్టి, ఎర్ర మట్టి కాబట్టి మంచిగా అయింది కొత్తిమీర.
డాడీ పెద్ద పెద్దగా ఉన్నాయి,
తెంపు.
పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇగో
కొన్నా కొన్ని ఏర్లు పట్టి వీకాలా. మట్టి ఇట్టాను అలా కొట్టి మట్టి అలా కొట్టి. నెయ్యి ఇప్పుడు అట్లా చేయాలి పని. అక్కలు ఎంత మంచిగా చేస్తుంది. అవతల సైడ్ ఇక్కడ ఉన్నాయి చూడు, ఇటు సైడ్ ఉన్నాయి చూడు. ఇగో ఇటు ఉన్నాయి, ఇటు ఉన్నాయి.
ఇక్కడ ఇప్పుడు వీక్ అవుతుంది, నేను మంచి వీక్తా.
పీకు. Very good. ఎంత ఒక దగ్గర తీసుకో పీకు. అట్లా కొనా ఇది ఇది ఇట్లా పట్టుకోవాలి కొనాలి. తీసుకో. సో ఫ్రెండ్స్ ఈ రోజుతో మా కొత్తిమీర కాపు కాసింది.
సమాప్తం.
ఈ రోజుకి కొత్తిమీర సమాప్తం. మళ్ళీ రేపు పొద్దుగా ధనియాలు తీసుకొచ్చి మళ్ళీ వేస్తాం. జాను ధనియాలు వేద్దాం మళ్ళీ.
ఇంకా చూడు రూటు, ఇక్కడ రూట్,
ధన్వాల్ కాదు డాడీ, అది ధనియాల్.
రూట్, ROOT root.
ఇంకా ఈ రూటు, ఈ రూటు, ఇంకా ఈ రూటు, ఈ రూటు.
ఏం పడ్డది? సపరేటు, నా రూటే సపరేట్. పీకు దాదాబా మేము లేట్ వీక్తుంది, పని చేయనీకి వస్తలేదు జానకి. నువ్వు ఎట్లా పని చేస్తావు మన స్పీడ్ స్పీడ్గా. ఇంకా పుదీనా అయితే వేసినాం కానీ పుదీనా ఇంకా కొంచెం కొంచెం పోయింది ఫ్రెండ్స్. ఇగో ఇది పుదీనా, ఇది ఈట పుదీనా. ఏ పీకకు పుదీనా అయితే పట్టు అదే.
ఇక సగం సగం బిక్కిటే పోతుంది.
జానవి మస్తు వీకింది జానవి. Very good.
ఇది అన్ని వీకేసిన.
అక్క అక్క సైడ్ పోదాం.
తీసుకో తీసుకో మొత్తం తెంపు ఇక.
ఇక వర్షం పడేటట్టు ఉంది, ఫుల్ వర్షం పడుతుంది.
చాలు.
కానీ నిజంగా ఇక్కడ గాలి మస్తు వస్తుంది కదా జాను? గాలి ఎంత మంచిగా.
మమ్మీ రోజు సాయంత్రం వీడికి వచ్చి మంచి వెదర్ని చూస్తుంది.
పువ్వులు పెట్టుకొని పోతాయి. ఇక పూలు ఎట్లా పడుతున్నాయి కింద, కింద ఎట్లా పడుతున్నాయి.
మల్లెపూలు కదా ఇవి? మల్లెపూలు,
ఒక మల్లెపూలు ఫుల్ ఉన్నాయి. నన్ను ఫస్ట్
అచ్చడే ఉందా
ఏంటి మల్లెపూలా? వావ్ మల్లెపూలు, వావ్.
మంచిగా వచ్చింది. ఇగో
దాన్ని చోర పెడదాం ఒకటి.
ఇగో ఇగో పింక్ చిన్న రోజ్,
చెట్లకి నిమిషాలు ఎక్కదు, తీసినాక కడిగి పెట్టుకోవాలి.
ఈ పువ్వు మంచిగా వచ్చింది, రెడ్ కలర్ పువ్వు.
Daddy pink, daddy pink, pink pink.
yellow rose Baby.
దా ఫస్ట్ అయితే మొత్తం మిగ్దురండి, కొత్తిమీర మిగ్దురా.
ఆ చెట్టు నేనే సెలెక్ట్
సో ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనకి ఎంత వచ్చింది చూపిద్దాం అందరికీ. ఇక ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మాకు ఒక బుట్ట నిండా కొత్తిమీర వచ్చింది. సో ఈ
కడుగుదాం నారు ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని
నేను అడుగుతాను ఫ్రెండ్స్, మనం ఫోటోలు చూద్దాం.
కొత్తిమీరతోటి మేమైతే మా జానవి ఫోటోలకు స్టిల్ తీస్తుందంట, స్టిల్స్ ఫోటో. ఇక్కడ పువ్వు కాడ ఇట్లా నాది ఇట్లా. వావ్, ఇంకోటి ఎల్లో కలర్ పువ్వు.
ఇక్కడ ఇక్కడ
పువ్వు పువ్వు చూస్తే మంచిగా తింటావా పువ్వుని? ఈ ఎల్లో కలర్ పువ్వు
ఎల్లో కలర్ పువ్వు,
ఇటు ఆటుకు మంచిగా.
మల్లె పూలు.
దా దా అయిపోయిందా? ఇట్లా చూపి అయితే అందరికీ కడిగినట్టు.
ఇగో ఇగో దీనికి వచ్చేసింది చూడండి.
ధన్యవాదాలు. సో ఫ్రెండ్స్ ఇక ఫైనల్గా అయితే మేము తెంపిన కొత్తిమీర, మా బిల్డింగ్
ఇగో
డాడీ మట్టి చూడు, మట్టి మట్టి
మీద కాచిన కొత్తిమీర ఇది ఫ్రెండ్స్. సో ఇది దీంతో ఇప్పుడు మేము తొక్కు పెట్టుకుంటాం పచ్చడి.
పచ్చడి.
ఇగో దా నడు, నీళ్ళు దానికే వైపు నీళ్ళు.
మట్టి చూడు.
లేపు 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 లేపు. ఓకే.